నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు సంబంధించి మరొక కీలక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. MSMEలే లక్ష్యంగా సెప్టెంబర్లో ఇండస్ట్రీ 4.0 పాలసీని ఆవిష్కరించిన సర్కారు ఆ క్రమంలో ఇప్పుడు ముందడుగేసింది. పెట్టుబడులు, పరిశ్రమలు, ఉపాధి కల్పనకు మేలు చేసేలా తొలి విడతలో భాగంగా 12 MSME పార్కులు ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించారు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. వీటి ద్వారా పెట్టుబడులతో యువతకు ఉపాధి కల్పించి Telangana అలాగే హైదరాబాద్ బ్రాండ్ను మరింత పెంచుతామని చెప్పారు. మరి ఏడాది కాలంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల మీద అదే MSME రంగానికి చెందిన పరిశ్రమల ప్రతినిధులు ఏమంటున్నారు? ప్రభుత్వం ఆశిస్తున్న లక్ష్యాలు నెరవేరాలంటే ఇంకా ఏం చేయాలి అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు మీలా జయదేవ్ గారు, సుధాకర్ PVC products director, అలాగే అనిల్ రెడ్డి గారు, FTCCI మాజీ అధ్యక్షుడు. ముందుగా జయదేవ్ గారు, ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేస్తామని చెప్పిన MSME పార్కుల ముఖ్య ఉద్దేశాలేంటి? వాటి ద్వారా పరిశ్రమలకు అలాగే ఉపాధి కోసం ఎదురు చూస్తున్న యువతకు ఎలాంటి ప్రయోజనం జరగబోతుంది?
నమస్కారం అండి. MSME పరిశ్రమలు కొత్తగా చేస్తే ఇప్పుడు ఏదైతే 11 పార్కులు చేస్తామంటున్నారో, ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే ల్యాండ్ ఒకటి కొని గవర్నమెంట్ కొని వారికి లీజ్ బేసిస్లో 33 years lease కనుక ఇస్తే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అదర్వైజ్ ఏమవుతుందంటే పెట్టుబడి మొత్తము ల్యాండ్కే పెట్టాల్సి వస్తుంది. ఇండస్ట్రీ పెట్టాలంటే మళ్ళీ డబ్బులు సరిపోవు, అది చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ MSME ఇప్పుడున్న రూల్స్ ప్రకారం అయితే అది చేస్తామని అంటున్నారు. అది కనుక చేస్తే మాత్రము చాలా ఉపాధి కల్పన వస్తుంది. జిల్లాల నుంచి అందరూ సిటీకే రావాలనే తగ్గిపోయి వాళ్ళే ఉపాధి వేరే వాళ్ళకి ఇంకా జాబ్లు ఇచ్చే పరిస్థితి, ప్రయోజనం బాగా ఉంటుంది అది.
ఓకే సార్. అనిల్ రెడ్డి గారు, ఇప్పుడు ఇండస్ట్రీ 4.0 పాలసీని MSMEలే లక్ష్యంగా సెప్టెంబర్లోనే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రకటన తర్వాత వాళ్ళు ఏ ఏ లక్ష్యాలను ఆశిస్తున్నారు ప్రభుత్వం నుంచి, అలాగే పరిశ్రమ వర్గాల స్పందన ఎలా ఉంది?
నమస్కారం అండి. మీరు ఎప్పటికైనా చూసినట్టయితే రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, పాలసీస్ అంటూ ఇండస్ట్రీ తోటి మాట్లాడుకొని ఇటు బ్యూరోక్రాట్స్ కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, అనుగుణంగా పాలసీస్ తీసుకొస్తుంటారు. కానీ ఇంప్లిమెంటేషన్ స్టేజ్కి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మనం చూసినట్టయితే గత ప్రభుత్వాలు కూడా 14-15లో మనం తీసుకొచ్చిన అప్పటి పాలసీ చూసినట్టయితే చాలా బాగుండింది. కానీ దాంట్లో ఏవైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ 2014-15 సంబంధించిన ఇన్సెంటివ్స్ ఇప్పటివరకు ఇవ్వలేదు. అంటే స్మాల్ స్కేల్ సెక్టర్ సంబంధించి, లార్జ్ స్కేల్ సెక్టర్ సంబంధించి ఎవరి వరకు డబ్బులు వచ్చేసాయి. కాబట్టి ఎప్పటికైనా కూడా MSME back bone అని చెప్పడం ఒకటే జరుగుతుంది, కానీ రియల్ ఇంప్లిమెంటేషన్ మాత్రం జరగడం లేదు. కాబట్టి ఇప్పుడు తీసుకున్న ఈ కొత్త పాలసీ కూడా డెఫినెట్గా బాగుంది, దీంట్లో డౌట్ లేదు. కానీ ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో ఇటు ప్రభుత్వం దీనికి చిత్తశుద్ధి చూసుకొని 100% దీన్ని చేసినట్టయితే అప్పుడు దీనికి టోటల్గా బాగుంటుందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ 5 years వరకు ఉన్న పాలసీ ఇది. నెక్స్ట్ 5 years అనేది ఉంటే ప్రస్తుతానికి గత 10 సంవత్సరాల్లో జరిగిన అవకతవకలు ఏవైతే జరిగాయో వాటిని ఎలా స్పందిస్తారన్నది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు మీరు కొత్త ఇండస్ట్రీస్ రావాలని కోరుకొని కొత్త పాలసీ తీసుకొచ్చారు, కానీ పాత ఇండస్ట్రీస్ మూలపడిపోయిన తర్వాత కొత్త ఇండస్ట్రీస్ రావడం కూడా కరెక్ట్ కాదు. పాత ఇండస్ట్రీస్ కూడా చూసుకోవాలి. సో దీంట్లో అదొక వెసులుబాటు ఉన్నట్టయితే బాగుండేది అనేది మా ఆలోచన. అదే కాకుండా ఇప్పుడు ఈ పాలసీస్లో స్పెసిఫిక్గా చెప్పాలంటే బ్యాంక్ నుంచి కూడా ఏదైతే ఉన్నదో ప్రతి బ్యాంకుకు సర్టన్ పర్సంటేజ్ ఆఫ్ లోన్స్ అగ్రికల్చర్కి కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, ఎడ్యుకేషన్ లోన్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఒక పర్సంటేజ్ ఉంటుంది. ఆ పర్సంటేజ్ ఎంఎస్ఎంఈకి సపరేట్గా ఉన్నట్టయితే డెఫినెట్గా 100% అమౌంట్ వస్తుంది. ఈరోజు ఇండస్ట్రీ అనే వర్డ్ పెట్టి దానికి వచ్చే అమౌంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో లార్జ్ స్కేల్ సెక్టర్ తీసుకున్న తర్వాత స్మాల్ స్కేల్ సెక్టర్కు మిగిలింది చాలా తక్కువ. కాబట్టి ఈ పాలసీలో ఇది కూడా ఉన్నట్టయితే స్పెసిఫిక్గా స్మాల్ స్కేల్ సెక్టర్కు ప్రతి బ్యాంక్ ఇంత రుణం ఇవ్వాలన్నది ఉండాలి. ఇప్పుడు చూసినట్టయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు 5 crores తీసుకొచ్చారు ఏది సపోర్టివ్ సిస్టంలో. ఈ రోజు కూడా ఏ బ్యాంక్ చూసినా కూడా వారు 100% కాదు కదా, 50% కూడా వారు ఆ లోన్స్ ఇవ్వలేదు ఏది క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ కింద. కాబట్టి బ్యాంకర్స్ పాజిటివ్గా లేరు. గవర్నమెంట్ దీన్ని ఎలా ఇనిషియేటివ్ తీసుకోవాలన్నది చాలా ఇంపార్టెంట్. ఇటు లోకల్ అసోసియేషన్స్ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినా కూడా మీటింగ్స్లో, ఎస్ఎల్పి మీటింగ్స్లో జరిగినప్పుడు చెప్పే వాతావరణంలో చెప్తుంటారు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ వరకు కూడా దాని సబ్జెక్ట్ ఎవరు కూడా మాట్లాడరు. కాబట్టి ఇటువంటి పాలసీ తీసుకొచ్చినప్పుడు డెఫినెట్గా ఒక అది ఉండాలి, ఏదైతే చట్టబద్ధత అనేది ఒకటి ఉండాలి. ఈ రోజు ఈ లెవెల్కి ఉన్నామంటే అది కంపల్సరీ ఈ టైంకి ఇది కంప్లీట్ కావాలి, ఇంత లెవెల్ రావాలి, ఇలా ఉండాలన్నది చట్టబద్ధత ఉన్నట్టయితే బాగుంటుంది అన్నది మా ఆలోచన.
కావచ్చు. ఒక పరిశ్రమ పెట్టాలంటే ఎన్ని దశలు అధిగమించాలి? ఆ విషయంలో కొత్త సంస్కరణలు ఎంతవరకు తోడ్పడుతున్నాయి పరిశ్రమ వర్గాలకి?
ఈ ఒక పరిశ్రమ పెట్టాలంటే స్టార్టింగ్ నుంచి first industries department first land application ఇవ్వాలండి. ల్యాండ్ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత వాళ్ళు ఇస్తారనేది తెలియదు. ఇప్పుడున్నది అరచేతిలో వైకుంఠం లాగా అది ఇస్తాము ఇది ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడే అనిల్ రెడ్డి గారు చెప్పారు ఎంత బకాయిలు ఉన్నారు అనేది. అన్ని బకాయిలు పెట్టుకుని మళ్ళీ కొత్తవి వచ్చేసి కొత్త ఇవ్వాలా పాత ఇవ్వాలా అనే సందిగ్ధంలో ఒక్కొక్కళ్ళు ఉంటున్నారు. మెయిన్ కంపల్సరీ ఇన్సెంటివ్స్ ఫాస్ట్గా ఇవ్వాలి. ల్యాండ్ అలొకేషన్ ఇచ్చినప్పుడు త్వరగా త్వరగా కనుక ఇచ్చేస్తే వారు ఇండస్ట్రీ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని కొత్త వాళ్ళకి చాలా హెల్ప్ చేయాలి. టెక్నికల్గా కానీ ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎక్కడ ఇండస్ట్రీ ఉంటుంది, ఎలా పెడితే ఎక్కడ ఏ ఇండస్ట్రీ పెడితే ఫ్యూచర్లో బాగుంటుంది అనేది ఒకటి వస్తుంది. అదే కాకుండా ఇవాళ చిన్నదనే చిన్న చూపు చూడొద్దండి ఎంఎస్ఎంఈని. ఒకప్పుడు సుధాకర్ పైప్స్ మేము కూడా చిన్న ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ అండి. అలానే దినదినంగా పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో చిన్నదనే చూడొద్దు దాన్ని, ఎంఎస్ఎంఈ దాన్ని.
ఓకే.
ఒక పరిశ్రమ స్టార్ట్ చేయాలంటే కనీసము 18 ఇవి ఉన్నాయండి. 18 అప్లికేషన్స్ రకరకాలుగా 18 ఇవ్వాలండి. అన్నీ క్లియర్ చేయాలి. ఇవన్నీ క్లియర్ చేయాలంటే వాళ్ళకి ఎంత ఇది పడుతుందంటే అంత ఇది పడుతుంది. దానికి ఎవరైనా సహాయం గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఒక హెల్ప్ వింగ్ ఒకటి పెట్టేసి వాళ్ళకి క్లియర్ చేసేటట్టుగా చేయాలి. ఆ 18 ఉంటాయా అని మీరు క్వశ్చన్ వేయచ్చు. అవన్నీ ఒక్కొక్కటి రాసుకుంటే అన్నీ వచ్చేస్తాయండి. మున్సిపల్ పర్మిషన్ కాడి నుంచి, ఇండస్ట్రీస్ పర్మిషన్ కాడి నుంచి, డ్రాయింగ్ అప్రూవల్ కాడి నుంచి, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అని, తర్వాత జిఎస్టీ అని, ఒక్కటి లేవండి. 18 అయితే కానీ ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికి రైట్స్ వస్తాయి. ఇంక్లూడింగ్ లేబర్ వాళ్ళది పర్మిషన్స్. ఇవన్నీ చేసుకుంటూ ఇదన్నీ చేయటానికి కొత్త వాళ్ళకి వచ్చే వాళ్ళకి గవర్నమెంట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చోబెట్టి, బాబు నువ్వు ఇక్కడ ఇది చేస్తే ఇది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పేసి కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయాలండి. ఎంకరేజ్ చేస్తేనే మనకి ఫ్యూచర్ ఉంటుంది. ఏదో ఇప్పుడు పాత వాళ్ళు ఇండస్ట్రీ ఉన్నట్టుగా కొత్తది ఇంకొక ఆడ ల్యాండ్ ఇచ్చేస్తే మళ్ళీ ల్యాండ్ తీసుకొని మళ్ళీ దాన్ని కొత్త పేరు మీదనో లేకపోతే అదే ఎక్స్పెన్షన్ కిందనో ఇంకొకళ్ళు పెడితే కొత్త వాళ్ళు రావటం కష్టము. కొత్త వాళ్ళకి ప్రపంచంలో రకరకాల ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అవి మన Telangana స్టేట్కి తీసుకొని రావాలి. తీసుకొని వచ్చేసి వాటిని ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించి నిత్యము ప్రజలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ ఇది చేయాలి.
సరే
ఇప్పుడు ఎవరు వస్తున్నారండి? ఏ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కొత్త ఇవి ఉన్నాయి అని చెప్పేసి ఎక్కడ కూడా రావట్లేదండి.
సరే sir, okay
అలా ముందరికి రావాలి గవర్నమెంట్. ఇలా ల్యాండ్ ఇయ్యంగానే కాదు, ల్యాండ్ వచ్చిన తర్వాత ఏ ఇండస్ట్రీ పెడితే వస్తుంది అనేది కావాలి.
okay sir.
Department వాళ్ళందరూ ఉండి మనకి హెల్ప్ చేయాలండి.
అనిల్ రెడ్డి గారు, ఇప్పుడు Telangana ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ నూతన MSME విధానం ఏదైతే ఉందో ఇది దేశంలోనే అత్యున్నతమైనది అని చెప్పి పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. అయితే ఆ విధానాన్ని అమలు చేయడమే ఒక సవాల్గా తీసుకుంటున్నట్లు కూడా చెప్పారు. ఎందుకు అంత సవాల్గా తీసుకోవాల్సిన పరిస్థితి ఏంటి? అంత కష్టమా పాలసీ అమలు అనేది?
ఇందాక చెప్పాను కదండి, పాలసీ తీసుకురావడంలో పెద్ద ఇబ్బంది లేదండి. ఎందుకంటే బ్యూరోక్రాట్స్ కానివ్వండి, పొలిటీషియన్స్, ఇటు అసోసియేషన్స్ అన్నీ కలుపుకొని కావాల్సిన రిక్వైర్మెంట్స్ పాలసీలో పొందుపరుస్తారు. కానీ పాలసీ ఇంప్లిమెంటేషన్ కానప్పుడు ఈ విధమైన ఆలోచనలు వస్తుంటాయి. పాలసీ ఇంప్లిమెంటేషన్ కావాలంటే దాంట్లో పొందుపరిచిన ప్రతి అంశం కూడా పర్మిషన్స్ ఇవ్వడం కానివ్వండి, ఇన్సెంటివ్స్ ఇవ్వడం కానివ్వండి, ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకటి ఒకటి అనుగుణంగా జరిగినట్టయితే అప్పుడు నెక్స్ట్ 1.5-2 ఇయర్స్కు ఇండస్ట్రీ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత మార్కెటింగ్ సంబంధించింది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్న ఇనిషియేటివ్ ప్రకారంగా మార్కెటింగ్ సపోర్ట్ కూడా ఉంది. సో ఇవన్నీ కూడా ముందుకు వచ్చిన తర్వాత నెక్స్ట్ 2.5-3 ఇయర్స్కు మనకి ఇండస్ట్రీ ఒక అడుగు ముందుకు వేసుకుంటాము. సో అప్పటి వరకు కూడా ఎంఎస్ఎంఈకి సపోర్టివ్ సిస్టమ్ కావాలి. అందుకొరకే ఈ పాలసీ ఇంప్లిమెంటేషన్ కష్టం అని చెప్పడానికి కొరకు ఆ విధంగా మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉండేది ఉంటే డెఫినెట్గా ఇది జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే. అనిల్ రెడ్డి గారు, మీరు ఇంతకుముందు కూడా అన్నట్టుగా పరిశ్రమలు సంబంధించి పాలసీలు అయితే ఘనంగా ఉంటున్నాయి, కానీ తర్వాత ఇంప్లిమెంటేషన్లో లోపాలు ఉన్నాయి అంటున్నారు. అంటే పాలసీలు ప్రకటించిన తర్వాత ఇన్సెంటివ్స్ ఇవ్వడం కావచ్చు, ఇతరత్ర సహాయాల విషయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి? మీరు ఎప్పుడైనా ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేశారా ఈ విషయంలో?
ఎప్పటికైనా కూడా ఎప్పుడు ఏ ఇష్యూ ఉన్నా కూడా అసోసియేషన్స్ గవర్నమెంట్ ఏజెన్సీకి ఎక్కువ మట్టుకు బ్యూరోక్రాట్స్కి ఇన్ఫార్మ్ చేస్తారు ఫస్ట్. ఎందుకంటే బ్యూరోక్రాట్స్ ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోగలుగుతారు, వారు దాన్ని కొంచెం ఈజీ వేలో దాన్ని ఎట్లా ఇది చేయొచ్చు అన్నట్టు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంటారు. ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ పాత పాలసీ మనం చూసినట్టయితే 14-15లో వచ్చినప్పుడు సింగిల్ విండో పాలసీ అంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత ప్రతి ఇందాక జయదేవ్ గారు చెప్పినట్టు 18 పర్మిషన్స్ ఏవైతే అన్నారో డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్కు ఆటోమేటిక్గా అప్లికేషన్ వెళ్తుంది. వారు ఆ సమయంలో అది కంప్లీట్ చేసుకొని అప్లికేషన్కు పాస్ చేయాలి, అంటే పర్మిషన్స్ పాస్ చేయాలి. అది చేయనప్పుడు దానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ తర్వాత అంటే ఫస్ట్ టైం లైన్ ఏదైతే ఉంటుందో 45 days, 60 days, ఆ టైం లైన్లో పాస్ అయితే అయిపోతుంది. కానీ మళ్ళీ ఇన్స్పెక్షన్ రాజ్ ఒకటి జరుగుతుంది. అప్పుడు అందరు వచ్చి దాన్ని ఇబ్బంది పెడుతుంటారు. అంటే మీరు ఇచ్చిన పర్మిషన్ ఇది తప్పుంది, అది తప్పుంది అని చెప్పేసి రెడ్ టేపిజం ఒకటి జరుగుతుంటుంది. కాబట్టి ఈ రెడ్ టేపిజం పోవాలంటే ఏదైతే పాలసీ తీసుకొచ్చినప్పుడు ఇండస్ట్రీ ఎప్పుడు కూడా అవకతవకలతోటి రావాలనుకోరండి. ఇండస్ట్రీ ఎవరే పెట్టినా కూడా దాంట్లో ఎక్కువ మట్టుకు more than 60-70% money industry ఎంటర్ప్రైనర్ది ఉంటుంది, స్టేక్ హోల్డర్ది ఉంటుంది. కాబట్టి వాళ్ళ డబ్బులు లాస్ కావాలని ఎప్పుడు ఆలోచించరు. కాబట్టి ప్రతి విషయంలో కూడా కరెక్ట్గా పోవాలన్నదే ఆలోచిస్తారు.
ఓకే.
కానీ కొన్ని ఇష్యూస్ ఎట్లా ఉన్నాయంటే దిగమింగలేక ఎటు కాకుండా ఒక దగ్గరికి అక్కడనే స్టాండ్ స్టిల్ అయిపోతుంటాం. అప్పుడు అసోసియేషన్ దగ్గరకు వచ్చినప్పుడు ఈ ఇష్యూస్ అన్ని మేము గవర్నమెంట్ రిప్రజెంట్ చేసినప్పుడు ఒక 10 వచ్చినాయి అనుకోండి, 1, 2 దాని మీద అడ్రస్ చేస్తారు, ఇంకో 8 అలానే ఉంటాయి. అవి ఆ 8 కంప్లీట్ అయిపోయే వరకు మళ్ళీ ఒక 6 నెలలు పడుతుంది. సో ఈ సమయం అనేది చాలా ఇబ్బందికరం న్యూలీ వచ్చిన ఎంటర్ప్రీనర్స్ కొరకు.
సరే సార్, ఓకే. జయదేవ్ గారు, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న వనరులు కావచ్చు, లేకపోతే కొత్తగా వస్తున్నటువంటి అవకాశాలు కావచ్చు, ఈ పరంగా చూస్తే ఏ ఏ రంగాల్లో చిన్న పరిశ్రమల స్థాపనకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటారు, సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయంటారు? జాగ్రత్తగా ప్లాన్ చేస్తే భవిష్యత్తులో ఈ MSME రంగంలో ఎంతమందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంది?
దాదాపు ప్రతి ఒక్క జిల్లాలో MSME లాగా ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ బాగా డెవలప్ అవుతున్నది. ఇప్పుడు స్క్రాప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏమవుతుందంటే స్క్రాప్ ప్లాస్టిక్ కన్జంప్షన్ మన దేశంలో విపరీతమైన కన్జంప్షన్ అవుతుంది. ఎంతసేపటికి బ్యాన్ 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 అంటున్నారు పరిశ్రమలో. బ్యాన్ కంటే ఎక్కువ స్క్రాప్ తీసుకొచ్చి దాన్ని రకరకాల వస్తువులు తయారవుతున్నాయి, చైర్లు తయారవుతున్నాయి, బెంచీలు తయారవుతున్నాయి. అలా చిన్న చిన్న ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఫ్లోరింగ్ టైల్స్ పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని జిల్లాలనే పెట్టుకోవాలి. అక్కడ కలెక్ట్ చేసుకొని అక్కడే తయారు చేసేసి అక్కడ చేసుకుంటే ట్రాన్స్పోర్టేషను, వాళ్ళకి ఎంప్లాయీ అంత క్లియర్గా వస్తుంది. అలా పెట్టుకోవచ్చు. తర్వాత ఫుడ్ పార్క్ ఒకటి గవర్నమెంట్ చేస్తే చిన్న చిన్నవి ఫుడ్ పార్క్ సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఇండస్ట్రీ పెట్టగానే డబ్బులు బ్యాంక్ లోన్ ఇవ్వగానే అవి ఎక్కడో ఖర్చు చేసేస్తున్నారండి కొంతమంది. 50% ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ నుంచి సబ్సిడీ వస్తుంది, తర్వాత లోన్ వచ్చేస్తుంది, ఇవన్నీ పెట్టుకొని మళ్ళీ ఎంజాయ్ చేయొచ్చు అనే పద్ధతిలో ఒక 50% అలా ఉన్నారు. 50% రియల్గా దాని నుంచి డబ్బులు బయటికి తీయకుండా కనుక ఉంటే ఇండస్ట్రీ బాగా నడుస్తుందని ఒపీనియన్ అండి. కొత్త పరిశ్రమలకి అవకాశాలు చాలా ఉన్నాయి. టాయ్స్ ఒకటి తయారు చేయొచ్చు, మోల్డింగ్ టాయ్స్ ఉన్నాయి.
ఫుడ్ పార్క్‌లో అంటే రకరకాల ఎక్కడెక్కడి నుంచో ఫుడ్స్ తయారవుతున్నాయి కదా! జిల్లా వారీగా గనక మనం ఫుడ్ పార్క్‌లు గనక డెవలప్ చేస్తే చిన్న చిన్న షెడ్లలో తయారు చేసి వాళ్ళకి అక్కడ స్వీట్స్ గానీ, ఎన్నో రకాల ఐటెమ్స్ అవి తయారు చేసే ప్యాకింగ్ మెటీరియల్స్ అవి చేయొచ్చు. ప్యాకింగ్ మెటీరియల్స్ కూడా మంచి డిమాండ్ ఉందండి.
సరే సార్, ఓకే ఓకే సార్.
నేను టైల్స్‌కి ఇప్పుడు ఫ్యూచర్ బాగుందండి. ఫ్లోరింగ్ టైల్స్ స్క్రాప్‌తోని తయారు చేసి ప్లాస్టిక్ టైల్స్ వాటికి బాగా ఇది ఉన్నది. ప్లస్ గవర్నమెంట్‌లో బిట్మన్ రోడ్‌లో స్క్రాప్ కలపాలనే ఒక యాక్ట్ తీసుకొచ్చింది 10%. అది కూడా కలెక్ట్ చేసి వారికి గనక కాంట్రాక్టర్లకు సప్లై చేస్తూ ఉంటే అది కూడా మంచి బిజినెస్ వస్తుందండి. ప్లస్ మనకి అది స్క్రాప్ అనేది రోడ్ల మీద పడకుండా కలెక్షన్ మంచిగా అవుతుంది.
Okay sir. Anil Reddy గారు, ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఒక ప్రత్యేకంగా మహిళా పారిశ్రామిక వాడ ఏర్పాటు చేస్తామని, అందులో MSMEలు పెట్టే మహిళలను ప్రోత్సహిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది మహిళలను ప్రోత్సహించడానికి అంటారు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఒక 3-4 శతాబ్దాల కింద లేడీస్ ఇంపార్టెన్స్ ఉండకపోతుండే. మామూలుగా ఇండస్ట్రీలో కూడా లేడీస్ పేరు పెట్టుకుంటుండే కానీ మొత్తం అంతా జెంట్స్ చేసేవారు. పొలిటీషియన్స్ కూడా అంటే వారి పేరు మీద, అంటే లేడీ రిజర్వేషన్లో కూడా వారి పేరుతోటి వాళ్ళు గెలిచేవారు లేడీస్. జెంట్స్ మొత్తము ఇంపార్టెంట్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవారు. ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చిన కొత్త రూల్ ప్రకారంగా ప్రతి పబ్లిక్ సెక్టర్లో కూడా కంపల్సరీ లేడీస్ ఉండాలన్నది, ఒక సర్టన్ పర్సంటేజ్ ఉండాలన్నది ఒక రూల్ వచ్చింది. కాబట్టి లేడీ ఎంటర్ప్రీనర్ రావడం ఇది చాలా మంచి పరిణామం అండి. ఇప్పుడు చూసినట్టయితే మన చట్టసభలలో కూడా మనకు 33%, 50% వరకు రావాలన్నది ఆల్రెడీ వచ్చింది. సో ఇలాగా వచ్చినట్టయితే కూడా సో మనకు ఊరు ఇదివరకు ఉన్న దాంట్లో చిన్న చిన్న విలేజెస్లో మామూలుగా చిన్న చిన్న బిజినెసెస్ చేస్తుంటారండి లేడీస్ అందరు కలిసి. సో అలాగే వీరు కూడా ఇక్కడ చిన్న పరిశ్రమ పెట్టుకున్నట్టయితే వారికి సపోర్టివ్ సిస్టంలో ఉండి ఎవరన్నా చేసినట్టయితే డెఫినెట్గా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఒక అవేర్నెస్ చేసి, అంటే స్పెసిఫిక్ ఏంటంటే ఊర్లలో వారి ఉన్న వారి కొరకు కొంచెం అవేర్నెస్ ఉండదు, వారికి కొంచెం భయం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ప్రోత్సాహం కొరకు ఎవరన్నా యాక్టివ్ పార్టిసిపేషన్ చేసి వారిని ముందుకు తీసుకొచ్చినట్టయితే చాలా బాగా చేస్తారు. ఈ రోజు ఉన్న అంటే మేధావులలో ఎక్కువ మటుకు లేడీస్కు ఉన్నంత తెలివి, అంటే నార్మల్గా జనరల్గా మనం మాట్లాడుకున్న దాని ప్రకారం కూడా వారు చాలా ముందుగా పోవచ్చు, చాలా మంచి చేయవచ్చు వారికి.
సరే సార్, ఓకే.
అదే కాకుండా MSMEలో స్పెసిఫిక్గా లేడీ ఎంటర్ప్రెన్యూర్ కొరకు కంపల్సరీ పర్సంటేజ్ తీసుకురావాలి. పర్సంటేజ్ తీసుకొచ్చిన తర్వాత కూడా లేడీ ఎంటర్ప్రీనర్ యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండాలి ఆ బిజినెస్లో. ఏదో పేరు కొరకు లేడీ ఎంటర్ప్రినర్ కాదు.
సరే సార్, ఓకే. జయదేవ్ గారు, ఇప్పుడు ఎంఎస్ఎంఈలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు అలాగే రాయితీలు తీసుకొచ్చింది. వీటికి సంబంధించి ఎలా అందుకోవాలి, వాటిని సద్వినియోగం చేసుకోవడం ఎలాగన్నది చాలామంది డౌట్. ఈ విషయంలో ఏం జరిగితే బాగుంటుందంటారు?
అది లేకనే ఇండస్ట్రీస్ చాలా మంది ఏమొస్తుందో, గవర్నమెంట్ నుంచి డబ్బులు రావాలంటే అరచేతిలో వైకుంఠం లాగానే ఉంటుంది. రియల్గా ఉన్న వాళ్ళే చేస్తున్నారు. కానీ అది కాకుండా కూడా ఇవి ఎంఎస్ఎంఈ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కూడా బాగా ఇస్తుందనే విషయం చాలా మందికి తెలియదు. అప్పటికి వాళ్ళు గవర్నమెంట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా ఎంఎస్ఎంఈ నుంచి ఎంత వస్తుంది, దీని మీద ఎంత వస్తుంది అనేది పథకాలకి దేని ఏ ప్రొడక్ట్ మీద దాన్ని సద్వినియోగం చేసుకోవటానికి అవన్నీ వస్తున్నాయి అనేది గమనించి చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఇవన్నీ మెయిన్ ఏంటంటే ఇవన్నీ ఎవరికి తెలవట్లేదు. ఇదంతా గవర్నమెంట్ ఎంకరేజ్ చేయాలండి. మెయిన్ ఏంటంటే గవర్నమెంట్కి ఆఫీస్లోకి వెళ్ళగానే 70% of the government department not encouraging the industrialist అండి. అంటే ఇది మీరు అఫీషియల్గా కానీ ఇది సరే ప్రభుత్వం దగ్గరికి వెళ్తే ఇండస్ట్రీ మీద ఎంఎస్ఎంఈ ఏమొస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఏమొస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఏమొస్తున్నాయి, ఇవన్నీ చెప్పి ఏ ప్రొడక్ట్ మీద వస్తుంది అనే కరెక్ట్గా చెప్పేవాళ్ళు కూడా లేరండి ఎక్కువ. ఎంతసేపటికి వాళ్ళకి ఆఫీస్లో వర్క్ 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 అనేది చూస్తున్నారు. కానీ వాళ్ళని కొత్త వాళ్ళని బాగా ఎంకరేజ్ చేసి వాళ్ళు బాగా తిరిగి ఐపీఓలు ఉంటారండి, ఐపీఓలు ఇండస్ట్రియల్ ప్రమోషన్ వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ వెళ్ళి ఊర్లలోకి వెళ్ళేసి ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో, డిగ్రీ చేసే వాళ్ళు ఉన్నారో, ఇంటర్ చదువుకున్న ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ పథకానికి ఇంత వస్తుందని చెప్పేసి అన్నీ చేసుకుంటే మాత్రము జిఎస్టీ పెరుగుతుందండి. మనకి గవర్నమెంట్కి తెలియకుండా మనకి 1 ఇయర్ లోపల జిఎస్టీ విపరీతంగా పెరుగుతుంది. అది స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది, కానీ ఒకసారి పికప్ అయిన తర్వాత బాగా వస్తుందండి.
ఓకే సార్. అనిల్ రెడ్డి గారు, ఇప్పుడు రాష్ట్ర జీడిపిలో ఎంఎస్ఎంఈల వాటా 10%కి, అలాగే వాటి సంఖ్య ఏమో ఏటా 15%కి పెంచాలని ప్రభుత్వం చెబుతుంది. అది జరగాలంటే ఒక పారిశ్రామికవేత్తగా, అలాగే పరిశ్రమలకు సంబంధించిన అసోసియేషన్లో పనిచేసిన వ్యక్తిగా మీ సలహాలు సూచనలు ఏమిస్తారు?
ఇందాక చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఏదైతే పాలసీ తీసుకొస్తారో ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ అవుతుందా లేదన్న దాంట్లో అసోసియేషన్స్ని ఇన్వాల్వ్ చేసినట్టయితే డెఫినెట్గా దానికి కొంచెం పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఇండస్ట్రీకు తెలిసినంత, ఇందాక జయదేవ్ గారు చెప్పినట్టు ఐపీఓస్ వాళ్ళు ఎవరికి తెలియదు. కాబట్టి ఇండస్ట్రీ అసోసియేషన్స్ కానివ్వండి, ఇండస్ట్రీ లీడర్స్ ఎవరైతే కొంచెము మంచిగా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వారు ఉన్నారో వారిని దాంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినట్టయితే డెఫినెట్గా 10-15% కన్నా ఇంకా ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది. పాలసీలో ఏంటంటే ఇప్పుడు బ్యాంక్ రుణాలు రావాలి. బ్యాంక్ రుణం రావాలంటే ఎక్కడి నుంచి ఎక్కడ నెక్స్ట్ స్టేజ్ వెళ్ళాలి. సో ఒక్కొక్క చిన్న చిన్న ఇష్యూను వాళ్లకు ఇండస్ట్రీకి ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేసినట్టయితే వాళ్ళ మెయిన్ కాన్సన్ట్రేషన్ మొత్తం ప్రొడక్షన్ మీద, సేల్స్ మీద ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఇది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఇటువంటి అసోసియేషన్స్ను మీరు ఎప్పటికైనా కూడా పాలసీలో ఇంప్లిమెంటేషన్లో జతకట్టినట్టయితే బాగుంటుంది అనేది మా ఆలోచన.
సార్, అలాగే ఇప్పుడు వరకు ఉన్నటువంటి ప్రోత్సాహాలు, రాయితీలు ఇతరత్రా ఏవేవైతే ఉన్నాయో పరిశ్రమలకు సంబంధించి అవి సరిపోతాయా? ఇంకా ఏ రకంగా ప్రోత్సాహాలు ఇస్తే, ఏ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇండస్ట్రీ అనేది, కొత్త పరిశ్రమలు రాక అనేది పెరుగుతుందంటారు అనిల్ రెడ్డి గారు?
ఇప్పుడు ఒకటండి, మళ్ళీ చెప్తున్నాను నేను, పాలసీ తీసుకురావడం ఒకటి ఒక ఎత్తు, ఇన్సెంటివ్స్ ఇవ్వడం ఇంకొక ఎత్తు. ఇప్పుడు ఉన్నవి మీరు కరెక్ట్గా టైంగా ఇచ్చినట్టయితే ఎంటర్ప్రీనర్కు కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడు 2014-15 సంబంధించిన ఇన్సెంటివ్స్ ఇప్పటివరకు ఇవ్వలేదు అనేది ఉంటే ఈ టైంలో సపోర్టివ్ సిస్టమ్ ఎక్కడుంది? కనీసం బ్యాంకర్ అన్న రావాలి. వేరే ఆల్టర్నేట్ సోర్స్ ఎక్కడ ఉంటుంది వారికి? ప్రతి ఇండస్ట్రీ కూడా ఈ రోజు ఎన్ని ఎంఎస్ఎంఈస్ ఉన్నాయో ఇన్ జనరల్గా చెప్తున్నాను నేను, ఒక 100 యూనిట్స్ తీసుకున్నట్టయితే 95 యూనిట్స్ కొలాటరల్ ఫ్రీ లోన్ లేదు. వాళ్ళు కొలాటరల్ పెట్టుకుంటారు, వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టుకొని తీసుకుంటారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 5 crores వరకు కొలాటరల్ ఫ్రీ లోన్ ఇవ్వమని అంత గ్యారంటీ ఇచ్చినా కూడా కనీసం ఒక 5% కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలల్లో వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినట్టయితే వీరి మ్యాన్ పవర్ను, వీరి కాన్సన్ట్రేషన్ అంతా ప్రొడక్షన్ తర్వాత సేల్స్ మీద ఉన్నట్టయితే గ్రోత్ అనేది చాలా జల్దీ ఉంటుంది. 2.5-3 years వరకు కూడా అవసరం లేదు. 1.5-2 years లోపట్నే ఆ లెవెల్ ఆఫ్ స్కేల్ ఇంక్రీజ్ అవుతుంది. అంటే లాస్ట్ ఇయర్కు ఇయర్కు ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి డెఫినెట్గా ఇటువంటి సపోర్టివ్ సిస్టమ్స్ కావాలి. గవర్నమెంట్ ఎప్పుడు కూడా పేపర్ మీదనే ఉంటుంది సబ్జెక్ట్ ఒకటి, ఎప్పుడు కూడా ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో యాక్టివ్గా పార్టిసిపేట్ లేరు. అటు బ్యాంక్ లోన్స్ కానివ్వండి, లేదా ఇన్సెంటివ్స్ రిలీజ్ కానివ్వండి, పర్మిషన్స్ కానివ్వండి, ఏదైనా కూడా it is only on paper but not implemented properly on ground.
Okay sir, thank you sir డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. మన చర్చలో పాల్గొన్న పారిశ్రామికవేత్తలు అలాగే అసోసియేషన్ వ్యక్తులు చెబుతున్న దాని ప్రకారం చిన్న పరిశ్రమలు మరింతగా రావాలంటే ప్రభుత్వం కేవలం ప్రకటనలే కాదు, ప్రోత్సాహాల్ని అధికారికంగా అందించినప్పుడే వాటికి అవకాశం ఉంటుందని, తద్వారా యువతకు తగిన ఉపాధి లభిస్తుందని అంటున్నారు. ఇది వాళ్ళ ప్రతిధ్వని.